కాబట్టి మా మీద ఎప్పుడు కూడా ఇందాక నుంచి నువ్వేంట్రా నువ్వు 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 నువ్వేంట్రా ఇందాక నుంచి చూస్తున్నా. ఫస్ట్ ఏమో ఎరుపు చొక్కాలో వచ్చాడు వీడు. వీడు కనిపిస్తున్నాడు వీడు కెమెరాలో. ఇటంట్రా ఇట్రా ఇట్రా నువ్వు కనిపిస్తున్నాడు వీడు. ఫస్ట్ నువ్వు ఎరుపు చొక్కాలో వచ్చావా? ఏ పార్టీ? కమ్యూనిస్ట్ పార్టీ అంటారు నువ్వు, కమ్యూనిస్ట్ పార్టీ నువ్వు. తర్వాత ఏంట్రా బ్లూ కలర్ చొక్కాలో వచ్చావు, అప్పుడే పార్టీ రా నువ్వు. ఏ పార్టీ అప్పుడు నువ్వు? బిఎస్పియా? బిఎస్పి అంటారా నువ్వు అప్పుడు. తర్వాత ఏంట్రా ఎల్లో కలర్లో వచ్చావు, అప్పుడే పార్టీ నువ్వు. ఏ పార్టీ చెప్పరా? ఏ పార్టీ? ఎల్లో కలర్ పార్టీ చెప్పు. ఈ డైలాగ్ మర్చిపోయాడు. చెప్పు ఏ పార్టీ, ఏ పార్టీ రా ఎల్లో కలర్ పార్టీ చెప్పు.
టీడీపీ,
మరి డైలాగ్ చెప్పవేంట్రా? ఇన్ని పార్టీలు నువ్వు, మళ్ళీ ఇప్పుడేమో కాషాయం, ఇప్పుడే పార్టీరా నువ్వు?
బీజేపీ.
డైలాగ్ గుర్తొచ్చింది. ఎన్ని పార్టీలు, ఇన్ని కూలి కూలి పనులు చేస్తా జెండాలు ఎత్తుకొని మీ నాయకుడు ఏ పార్టీ జెండా ఎత్తమంటే ఆ పార్టీ జెండా ఎత్తుకొని కూలి కూలి పనులు చేస్తా ప్రతి ఒక్కళ్ళని విమర్శించే మా దగ్గరికి వచ్చి ఎద్దవా ఎర్రగా తెస్తా జెండా కూలి ఎద్దవా పావులాలు పడిపోయినాయి ఎరక.